స్నేహితుల్లో రెండు రకాలు కృష్ణుడిలాగా కర్ణుడిలాగా కృష్ణుడు నీ పక్కనే ఉంటా నీకు దారి చూపిస్తా నీ నీ వెంటే ఉంటాను అంటాడు కర్ణుడు నువ్వు ఏవన్నా చెయ్యి నీ అనుక్కుంటాను నువ్వు చూ నేను చూసుకుంటానే ఏం జరిగినా అంటాడు నా జీవితంలో కృష్ణుడుగా ప్రభాస్ అతను ఈ సినిమా చేయాల్సిన అవసరం లేదు కానీ తను కేవలం నాన్నగారి పైన ప్రేమ అభిమానం గౌరవంతో ఒప్పుకున్నాడు అది నేను ఈరోజు ఏడిపిస్తూ ఉంటా ఏ వెళ్ళ నువ్వు నాన్నగారి కోసం చేశాను నా కోసం చేయలేదు అంతే కదా బావ కోసమే అది చేయాలి అంటూ ఉంటాడు తను గురించి ఎంత చెప్పినా తక్కువే ఇక్కడొచ్చిన ప్రభాస్ అభిమానులందరికీ ఒకటే చెప్తాను ఈ ఈ లైవ్ షో చూసే వాళ్ళకు కూడా ఒకటే చెప్తాను అతన్ని ఒక స్టార్గా మీరు ప్రేమించేదానికన్నా నేను విపరీతంగా ప్రేమించేది అతని మానవత్వం కోసం అతన్ని చూసుకొని అతన్ని అతని దగ్గర నుంచి ఈ తరం నేర్చుకోవాలి చాలా కొంత డబ్బు వచ్చినా కొంత పేరు వచ్చినా మనుషులు మారిపోతూ ఉంటాడు ఆ వ్యక్తి ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచంలోనే వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్టార్ కానీ మేమిద్దరం మొదటి రోజు ఎలా కలిసామో ఈ రోజుటికి అలాగే ఉన్నాం సో ప్రభాస్ ఇది నువ్వు చూస్తున్నావు ఇది నేను చెప్తున్నాను నా జీవితంలో నువ్వు కృష్ణుడివి కానీ నీ జీవితంలో నీ కర్ణుడిని నీకు ఏం కావాలో ఎప్పుడు నీ వెనకానే ఉంటా నువ్వు ఏమన్నా ఐ ఐఎమ్ దయ ఫర్ యూ మై బ్రదర్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ యుర్ హెల్ప్ అండ్ ఈ సినిమా కానీ దేనికనే ఇది సాధ్యమైంది నా దేవుడు మా నాన్నగారి వల్లే ఆయన తర్వాతే నాకు దేవుడు ఇంకొక ఆరు రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది మీరందరూ చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను